ఓం నమశివాయ. కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి పొందుట. అగస్త్యుడు మరల అత్రి మహర్షిని గాంచి, ఓ మునిగామ, విజయమందిన పురంజయుడు ఏం చేసినో వివరింపమని అడుగ్గా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావన అసమాన బలైపోతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్య దీక్ష తత్పరుడు, నిత్యాన్నదాత, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్ర ప్రసరింపచేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాదారుంద్రుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్య వర్గములను కూడా జయించినవాడై ఉండెను. ఇన్ని ఏల అతడిప్పుడు విష్ణు భక్తగ్రేసుడే సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధంగా శ్రీహరిని పూజించిన కృతార్థుడ నగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచటికేగి శ్రీ రంగనాథ స్వామిని అర్చింపుము. నీ నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి పొందుదు అని పలికెను. అంతటా పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రమును దర్శించుచు ఆయా దేవతలు సేవించుచు పుణ్యనదుల్లో స్నానం చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీ రంగనాథాలయమున శేషశయ్యపై పవళించియున్న శ్రీ రంగనాథుని గాంచి పరవశించి చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషికేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనధన భక్తపోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యములతో ఉండిరి. అయోధ్య నగరము దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య అంతయు ప్రకాశించుచుండెను. అయోధ్య నగర మండలి వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి గలవారై, వైరిగర్భ నిర్భేదకులై, నిరంతరము విజయశీలురై, అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామణులు హంస గజగామినులు పద్మపత్రాయుత లోచనులై విపుల శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకుచీపనత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగి ఉండిరి. ఆ నగరమందలి వెలియాండ్రు నృత్యగీత సంగీతాది కళా విశారదులై ప్రౌఢులై వయోగుణ రూపలావణ్య సంపన్నులై సదా మోహన హసలాంకృత మోగశోభితులై యుండిరి. ఆ పట్టణ కులాంగనలు పతు శుశ్రుత పరాయణులై సద్గుణాలంకర భూషితులై చిద్విలాస హాసోల్లస పులాంకాంకిత శరీరులై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనాదులు మంగళవాద్య తూర్య ధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషి అయి దేవభక్తి పరాయణుడై రాజ్యపాలన ఎనర్చును. కొంతకాలం గడిపి వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారుడికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషక్తిని చేసి తాను వానప్రస్థానము స్వీకరించి అరణ్యమును కేగెను. అతడా వానప్రస్థానమందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతమాచరించును. క్రమక్రమముగా శరీ శరీరము అగుటచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహాత్యము కలది. దానిని ప్రతి వారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినువారికి కూడా వై వైకుంఠ ప్రాప్తి కలుగును. త్రయో వింశాధ్యాయ ఇరవై మూడవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.